అది స్టాండ్ రా చేసి స్టాండ్. నువ్వు చెప్తావంటే చక్కగా వీడియో తీయచ్చు, చక్కగా మాటలు వస్తాయి. మీ విలేజ్ గురించి మొత్తం చెప్పామనుకో మొత్తం చేద్దాం. ఎంత ఇప్పుడు అలా చూస్తారు అనమాట. మనం అప్లోడ్ చేయవసరం వీడియో, ఆటోమేటిక్గా అప్లోడ్ అయిపోతుంది అదే.
చెప్పాలంటే ఇప్పుడు
మొత్తం చెట్లు చూడండి, కోకో కాయలు ఉంటాయి ఇవన్నీ. తోట, కొండలరావులపురం విలేజ్లో మనం ఉన్నాం. యూట్యూబ్ లైవ్ చూడండి అందరూ. మొత్తం తోట భయంకరంగా ఉంది. మొత్తం కాయలు చూడు, పండు పండి ఉన్నాయి చూడండి. ఇదిగో మొత్తం తోట మొత్తం ఈ కొబ్బరికాయలు, మొత్తం కొబ్బరికాయలు కూడా ఉన్నాయి దీంట్లో, పెద్ద పెద్ద చూడండి. మొత్తం కొబ్బరి తోట, కోకోకాయలు మొత్తం. ఒక్క జనం లేరు, ఒక్క లేరు చూడండి. మొత్తం తోటే. ఈ కాయలు ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి, చిన్న చిన్న కాయలు చూడండి ఎలా ఉన్నాయో. ఈ కాయ చాలా పెద్దగా ఉంది చూడండి, చూసారా?
ఇలాగ వెళ్తే మొత్తం ఇట్లా అన్నిటికీ వాటర్ పెడుతున్నారు. మొత్తం తోట అండి, చాలా ఉన్నాయి చెట్టుకి. మొత్తం తోట ఇక్కడ చాలా సైలెంట్గా ఉంది. పల్లెటూరు అంటే ఇలాగే ఉంటుందండి, చాలా బాగుంటుంది. న్యాచురల్గా చక్కగా ప్రశాంతంగా. సిటీలో కన్నా మ్యాక్సిమం పల్లెటూరులోనే హ్యాపీగా ఉంటుంది నాకు తెలిసి అయితే. చూడండి భలేగా ఉన్నాయి కాయలు ఇవి. చెట్టు ఆనుకుని చాలా గట్టిగా ఉన్నాయి. మళ్ళీ ఈ చూడండి చాలా కలర్గా ఉన్నాయి, రెడ్గా ఉన్నాయి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి, నాకు సపోర్ట్ కింద ఉంటుంది. సపోర్ట్ అంటే మీరు లైక్ చేస్తే ఇంకొకరికి వెళ్తుంది వీడియో. అలాగా ఇది భలేగా ఉంది. ఏం కాయలు అంటారు? కుక్కొక్కాయలు, మీకు తెలిసిద్ది కదా. చూడండి అమ్మ చీమ ఎలా వెళ్తుందో చూసారా? అది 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 చిమ్మ చాలా పెద్దగా ఉందండి అది. బో ఇక్కడ చాలా ఉన్నాయండి చీమలు. ఇక అవి కుట్టినాయనుకో ఇక్కడ చాలా ఉన్నాయండి. చూస్తారా వీడియో? ఇదిగో చీమలు ముట్టుకుంటే తోలు తీసేస్తాయి, అలా ఉన్న చీమలు.
ఒక్కొక్క చూడండి ఎలా ఉంది, ఎంత పెద్ద చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఇలాంటి చోట్ల పిక్నిక్ వచ్చారనుకోండి చాలా బాగుంటుంది నాకు తెలిసి అయితే. సూపర్. ఆ పక్షుల సౌండ్ చూడండి ఎంత హైట్ ఉందో కొబ్బరి చెట్టు. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, మొత్తం తోటే, ఒక్క జనం లేదు, సైలెంట్గా ప్రశాంతంగా. ఇలా వెళ్తా ఉంటే మొత్తం తోటే, ఇంకంతే ఉండదు. స్టాప్.